అందరికీ నమస్కారం. ఈ రోజు నుంచి భగవద్గీత 14వ అధ్యాయం మొదలు పెడుతున్నాం. ముందుగా 1, 2 శ్లోకాల గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ చతుర్దశోధ్యాయః గుణత్రయ విభాగయోగః. శ్రీ భగవానువాచ. పరం భూయః ప్రవక్ష్యామి జ్ఞానానాం జ్ఞానముత్తమం యద్‌జ్ఞాత్వా మునయస్సర్వే పరాం సిద్ధిమితో గతాః. శ్రీ భగవానుడు పలికెను, జ్ఞానములలో అత్యుత్తమమైన పరమ జ్ఞానమును నీకు మరలా తెలుపబోతున్నాను. ఆ పరమజ్ఞానమును తెలిసికొనిన మునులు సంసార బంధముల నుండి విముక్తులై పరమసిద్ధిని పొందిరి. ఇదం జ్ఞానముపాశ్రిత్య మమ సాధర్మ్యమాగతాః సర్గేపి నోపజాయంతే ప్రళయే న వ్యధంతి చ. ఈ జ్ఞానమును ఆశ్రయించిన వారు నా స్వరూపమునే పొందుదురు. అట్టి పురుషులు సృష్ట్యాదియందు మరలా జన్మింపరు, ప్రళయకాలమున వ్యధనొందరు. రేపు 3, 4 శ్లోకాల గురించి తెలుసుకుందాం. డిస్క్రిప్షన్లో శ్లోకం, భావం కూడా ఉంటాయి, చూస్తూ వినవచ్చు. శ్రీ కృష్ణార్పణమస్తు.